నాకు వచ్చిన కష్టాలు పగవారికి కూడా రాకూడదంటూ ఎంతో ఎమోషనల్ అయిన సమంత. ఆమె మాట్లాడుతూ మయోసైటిస్ వ్యాధి సోకినప్పుడు నేను ప్రపంచంలో ఒంటరిదాన్ని అయిపోయాను అనే భావన కలిగింది. ఈ వ్యాధి తీవ్రత ఎలాంటిదో మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు మీకు నీరసంగా అనిపించినప్పుడు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటారు. ఆ తర్వాత నీరసం పోయాక మీ పనులు మీరు చేసుకుంటారు. కానీ మయోసైటిస్ వ్యాధి సోకిన వాళ్ళు ప్రతిరోజు ప్రతి క్షణం ఈ బాధను అనుభవించాల్సిందే. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ వ్యాధికి పూర్తి స్థాయి ట్రీట్మెంట్ లేదు, జీవితాంతం భరించాల్సిందే అని చెప్పారు. నేను భయపడిపోయాను. నాలో ధైర్యం సన్నగిల్లింది. నా సన్నిహితులు ఇక నువ్వు సినిమాల్లో నటించలేవు, ప్లాన్ బి ఏదైనా ఉంటే చూసుకోమని సలహా ఇచ్చారు. ఎందుకు నటించకూడదు, నాకు ప్లాన్ బి లాంటివి ఏమీ తెలియవు, నాకు తెలిసింది కేవలం సినిమా ఒకటే అని చెప్పాను. మయోసైటిస్ వ్యాధి కేవలం రోజుల వ్యవధిలోనే తగ్గేది కాదు, సంవత్సరాల సమయం పడుతుంది. ఇది కేవలం నా ఒంటరి ప్రయాణం మాత్రమే. ఏదో ఒకరోజు అది పెద్ద సమస్యగా మారుతుందని గ్రహించాను. ఇలాంటి వ్యాధి పగవాళ్లకు కూడా రాకూడదు, కానీ ఖచ్చితంగా నేను ఆ గండాన్ని అధిగమించి సురక్షితంగా ముందుకు వస్తాను అనే నమ్మకం, పోరాటం చేశాను అంటూ చెప్పుకొచ్చింది సమంత. ఆమె మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అయ్యాయి. షూటింగ్ చేస్తున్న సమయంలో సమంత ఎన్నోసార్లు స్పృహ తప్పి పడిపోయిన సందర్భాలు ఉన్నాయి. షాట్ మధ్య గ్యాప్లో ఆమె ఆక్సిజన్ సిలిండర్ని ముక్కుకు తగిలించుకునేది. అంత కష్టాన్ని అనుభవిస్తూ షూటింగ్ చేసేది ఆమె. అందుకే ఈమెని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి. చిన్న చిన్న కష్టాలకే మనం చెయ్యాలి అనుకున్న పనులు చెయ్యలేకపోతుంటాం. కానీ ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కూడా ఈమె షూటింగ్లో పాల్గొన్నది. యువత ఖచ్చితంగా ఈ అంశాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఏది ఏమైనా సమంత జీవితం బాగుండాలి.